ఇక కమింగ్ టు the point, నేను చెప్పినట్టుగా అమెరికా పెట్రోలియం కోసం తహతహలాడుతూ ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న పెట్రోల్ అంతా అయిపోయినా కానీ మా దేశంలో పెట్రోల్ మాకు ఉండాలి, పెట్రోల్ ద్వారా మేము ముప్పై ట్రిలియన్ డాలర్లు అప్పు చేశాము, ఆ అప్పును తీర్చుకోవాలా అని చెప్పేసి ట్రంప్ ఆలోచన చేస్తున్నాడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేసి అమెరికా దూకుడు ఎక్కువగా ఉంది, ట్రంప్ దూకుడు ఎక్కువగా ఉంది. పైగా అమెరికా తన దేశంలో ఎక్స్ట్రాక్ట్ చేసే పెట్రోల్ కంటే ఎక్కువ ఇతర దేశాల నుంచి కూడా తెచ్చుకుంటుంది. ముఖ్యంగా కెనడాలో ఉన్న పెట్రోలియం నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటుంది. పైగా అమెరికాకు కెనడా కూడా ఈ మధ్య పడి రావడం లేదు, నోటి దురుసు ఎక్కువైంది. మరి నిజంగానే కెనడాను కూడా ఆక్రమించాలని చెప్పేసి అమెరికా ప్రభుత్వం ట్రంప్ ఆలోచన చేస్తున్నాడో తెలియదు మనకు. కాబట్టి వెనిజులా నుంచి తప్పనిసరిగా తెచ్చుకోవాలి ఇక పెట్రోల్. ఆ పెట్రోలియంను ఆధిపత్యంలోకి తీసుకోవాలి అంటే వెనిజులా పెట్రోలియంను ఆధిపత్యంలోకి తీసుకొని ఒక పది పదిహేను ఏళ్ళు పెట్రోలియంని తన కంట్రోల్లో పెట్టుకుని ఆ ప్రభుత్వాన్ని తనకు అనుకూలంగా ఉన్న ప్రభుత్వాన్ని వెనిజులాలో పెట్టి, లేదా తానే స్వయంగా పరిపాలన చేస్తాడు, లేదా పప్పెట్ గవర్నమెంట్ని పెడతాడో తెలియదు. ఈ పెట్రోలియం రాజకీయాలు చేయాలి అని చెప్పేసి ట్రంప్ ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ట్రంప్ అమెరికా ఆలోచన ఏంటంటే థర్డ్ గ్రేడ్ పెట్రోలియం స్థాపించిన కర్మాగారాలను మళ్ళా రీయాక్టివేట్ చేయాలి, శుద్ధి చేయాలి, తాను వాడాలి, ఇతర దేశాలకు ఎగుమతి చేయాలి అన్నది అమెరికా యొక్క పాలకుల యొక్క ముఖ్యోద్దేశం. సరే, నిజంగా ఈ రాజకీయాలు ఎట్లా భయంకరంగా ఉంటాయో చెప్తే నిజంగా నిద్ర పట్టదు. సరే, ఇండియా వరకు వస్తాం. ఇండియాలో మనము పెట్రోలియంని కేవలం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే మన అవసరాలకు ఉత్పత్తి చేసుకుంటాం. మిగతాది గల్ఫ్ కంట్రీస్ నుంచి చాలా వరకు దిగుమతి చేసుకునే వాళ్ళము. అట్లాగే ఆంక్షల వల్ల సౌత్ అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకునే పర్సెంటేజ్ చాలా తగ్గింది, నామమాత్రంగా ఉందనుకోండి. ఒకప్పుడు ఇరాన్ నుంచి కూడా ఉత్పత్తి చేసుకునే వాళ్ళం, ఇరాన్ నుంచి కూడా మనకు బాగా తగ్గింది. అయితే ఇప్పుడు కెనడా నుంచి ఒకప్పుడు ఉత్పత్తి చేసుకునేవాడు, అది కూడా చాలా తక్కువ పర్సెంటేజ్. సరే, రష్యా తక్కువ ధరకు మనకు second grade petrol, third grade పెట్రోల్ని ఇవ్వడం వల్ల మనము దిగుమతిలో ఎయిటీ పర్సెంట్ రష్యా పైన డిపెండ్ అయ్యాము. సరే, ఇప్పుడు అమెరికా ఆంక్షలు విధిస్తుంది, మరి ఏం చేస్తారో చూద్దాం. అయితే మన దగ్గర ఏంటంటే భారత ప్రభుత్వము గత పదిహేనేళ్ల నుంచి ఫస్ట్ గ్రేడ్ను శుద్ధి చేసే కర్మాగారాలను ఉత్పత్తి చేసింది. అంటే ఫస్ట్ గ్రేడ్ పెట్రోలియంని శుద్ధి చేసి ఇతర దేశాలకు మనము ఎగుమతి కూడా చేస్తున్నాము. అంటే రష్యా నుంచి పెట్రోలియంని దిగుమతి చేసుకుని దాన్ని శుద్ధి చేసి అట్లాగే పెట్రోల్గా, డీజిల్గా, గ్యాసోలిన్గా రకరకాలుగా శుద్ధి చేసి ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. అట్లాగే సెకండ్ గ్రేడ్ పెట్రోలియంని కూడా శుద్ధి చేసే కర్మాగారాలు భారతదేశంలో స్థాపించబడ్డాయి. అట్లాగే థర్డ్ గ్రేడ్ పెట్రోలియంని కూడా మనము తక్కువ ధరకు కొని శుద్ధి చేసి ఎగుమతి చేస్తున్నాం. అందుకే కరోనా తర్వాత పెట్రోలియం ధరలు ఇతర దేశాల్లో పెరిగినా కూడా భారతదేశంలో పెరగలేదు. గమనించండి మీరు. ప్రపంచంలోకెల్లా ఎక్కువ పెట్రోలియంను శుద్ధి చేసే కర్మాగారము గుజరాత్లోని జామ్నగర్లో ఉంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఇక వెంజులాను ఆక్రమించేశాడు, అయిపోయింది. పెట్రోల్ పైన ఆధిపత్యం వచ్చింది. ఇక ఇరాన్, ఇరాన్లో కూడా అంతర్గత సమస్యలు వాళ్ళకు వంద ఉండవచ్చును, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ఇష్టం. ఇక్కడ ఇరాన్ పైన పడ్డది. ఇరాన్ పెట్రోల్ పైన కూడా అమెరికా ఆధిపత్యము తప్పనిసరిగా వస్తుంది, వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇక ప్రపంచ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో ఎలా ఉంటాయో మనకు అర్థం కావడం లేదు. సరే, నిజంగా కూడా పెట్రోలియంకు బదులుగా మనము ఎలక్ట్రిక్ వాహనాలను ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి చేసి బ్యాటరీస్ని కూడా మనము ఉత్పత్తి చేయగలిగితే చైనా నుంచి పూర్తిగా బ్యాటరీల పైన డిపెండ్ కాకుండా ఆ టెక్నాలజీని కూడా ఆ మినరల్స్ని కూడా మనం సాధించగలిగితే పెట్రోలియం పైన పడే భారము. నితిన్ గడ్కరీ రవాణా శాఖ మంత్రి మాట్లాడుతూ ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు లక్షల నుంచి ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్రోలియం పైన ఖర్చు పెడుతున్నాము అని చెప్పేసి బాధపడడం జరిగింది. కాబట్టి పెట్రోలియం రాజకీయాలు చాలా భయంకరంగా ఉంటాయి అని నా ఉద్దేశము. ఫ్రెండ్స్, నిజంగా ఇంకా ఎన్ని మార్పులు జరుగుతాయో మనం చెప్పలేకపోతున్నాము. జరిగే మార్పులను బట్టి నేను మీకు సమాచారాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మూడు పార్ట్స్ కింద చేయాలి అని అనుకుంటున్నాను. తప్పనిసరిగా part one, part two, part three చేయండి, లింకు పెడతాను. ఒకవేళ నేను ఇచ్చిన కాంటెంట్ నిజంగానే మీకు నచ్చితే పెట్రోలియం గ్రేడ్స్ గురించి తప్పనిసరిగా లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా కాపర్తి టీం మరింత మంచి కాంటెంట్ను మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. జై హింద్.